Welcome to Sai Ravi talks. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మచ్చతో ముచ్చట్లు వ్లాగ్స్లో ముచ్చట పెట్టడానికి ఈరోజు వచ్చింది ఖైరతాబాద్ గణేశుడి వద్దకి. ఖైరతాబాద్ గణేశుడు అనగానే మన లోపల ఒక మంచి వైబ్ స్టార్ట్ అవుతుంటది. అయితే ఈరోజు ఇక్కడ ఏం పని జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎంతవరకు కంప్లీట్ అయిందో చూద్దాము, చూపిద్దాము అని చెప్పేసి వచ్చాను. Let's see. అయితే ఈసారి విగ్రహాన్ని ఇగో ఇదా నేను చూపిస్తున్నటువంటి విధంగా తయారు చేయడం జరుగుతుందండి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి విగ్రహము, శ్రీ గజ్జలమ్మ దేవి విగ్రహము, లక్ష్మీ సమేత విగ్రహము, దానితో పాటు పూరి జగన్నాథుడి విగ్రహం కూడా స్థాపించడం జరుగుతుంది. ఈ గణపతి చుట్టూ ఈ నాలుగు విగ్రహాలు మనకి ఎలా చూపిస్తున్నారో యాజ్ it is గా అలాగే అక్కడ తయారు చేస్తున్నారు. చూపిద్దాం ఇప్పుడు ఏం జరుగుతుంది, అక్కడ ఎంతవరకు పని కొనసాగుతుంది, ఎంతవరకు కంప్లీట్ అయింది అనేది చూపిద్దాం. ఇగో నేను వెళ్ళే సమయానికి అక్కడ ఒక అతనితో, గుడి యాజమాన్యంతో సుమన్ టీవీ వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకోవడం జరుగుతుంది. మనతో ఇవ్వరు కదా ఇంటర్వ్యూ, మనది చాలా చిన్న ఛానల్ కాబట్టి మనకి ఇంటర్వ్యూ ఇవ్వరు. జస్ట్ మనం వీడియో క్యాప్చర్ చేసుకోవాలి, రావాలి, జనాలకి చూపించాలి. మీ ఎంకరేజ్మెంట్ ఉంటే మీరు నన్ను ఇంకా ముందుకు తీసుకుపోతే నేను కూడా ఫ్యూచర్లో అలా ఇంటర్వ్యూ తీసుకునేంత ఎదగాలని ఆ ఖైరతాబాద్ గణేశుడికి మనస్ఫూర్తిగా కోరుకొని మీ సహకారం కూడా అందించాలని కోరుకుంటున్నాను. అయితే ఈ ఖైరతాబాద్ గణేశుడిని మొదటిసారి పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఒకటి పాయింట్ ఐదు అడుగుల విగ్రహంగా ప్రతిష్ఠించారు. ఒకటిన్నర అడుగుల విగ్రహంతో స్టార్ట్ చేసి ఇప్పుడు ఈ విగ్రహము ప్రతి సంవత్సరం మట్టితో ప్లాస్టర్తో చేసి సుమారు యాభై నుంచి అరవై ఐదు అడుగుల ఎత్తులో ప్రతిష్ఠిస్తున్నారు. ప్రతి సంవత్సరం గణేశుడికి ఒక ప్రత్యేక నామం పెడతారండి. ఎగ్జాంపుల్ దళపతి గణపతి, శ్రీ లక్ష్మీ గణపతి, శ్రీ ద్వాదశముఖ గణపతి లాంటి పేర్లు పెడుతూ ఉంటారు. అయితే ఈసారి ఏం పేరు పెట్టారంటే శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి అనే పేరుతో పిలుస్తున్నారు. ఈసారి విగ్రహం పేరు శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి అన్నమాట. అయితే ఈ ఖైరతాబాద్ విగ్రహాన్ని చూడడానికి హైదరాబాద్లోనే కాకుండా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా చాలా మంది జనాలు, ప్రజలు వచ్చి ఈ విగ్రహాన్ని సందర్శిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే ప్రతి సంవత్సరం లడ్డూ ప్రసాదం ప్రత్యేక ఆకర్షణ. బాలగంజలోని సూర్యముఖి స్వీట్స్ వారు ఐదు వందల కిలోల నుండి వెయ్యి కిలోల వరకు లడ్డు తయారు చేసి గణేశుడికి నైవేద్యంగా ఇస్తారు. అయితే భక్తులు లక్షల సంఖ్యలో వచ్చి దర్శనం చేసుకొని వెళుతూ ఉంటారు. ప్రతి సంవత్సరం వినాయక నిమజ్జన సందర్భంగా హుస్సేన్ సాగర్లో భారీ ఊరేగింపుతో గణేష విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. ఈ గణేశుని విగ్రహం నిమజ్జనం చేసేటప్పుడు చూడాలండి, అసలు కన్నుల పండుగగా ఉంటుంది. అన్ని గణేశులు వస్తాయి. అన్ని గణేశులకి రారాజుగా ఈ ఖైరతాబాద్ గణేశుడు కనిపించడం ప్రత్యేకత. అయితే ఇక్కడ చూడండి, ఎంతో మంది పనిచేస్తూ ఉంటారు. మనం దేవుడు అనేవాడు ఏదో ఒక విధంగా సాయం చేస్తూ ఉంటాడు అనుకుంటాం కదా, అలాగే ఈ విగ్రహాల తయారీలో కనిపించే వాళ్ళు వందల మంది అయితే కనిపించని వాళ్ళు వేల మంది ఈ విగ్రహ సమయంలో పనిచేస్తూ ఉంటారు.
ఇక్కడ విగ్రహంలో పూరి జగన్నాథుడి విగ్రహం కూడా ఆకర్షణీయంగా ఉంది. ఇంకా పెయింటింగ్ కంప్లీట్ అవ్వలేదు. పెయింటింగ్ కంప్లీట్ అయ్యే టైం దగ్గరికి వచ్చింది. ఖైరతాబాదుడి విగ్రహం, ఆయన యొక్క దర్శనం మనమందరం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మరి ఒకరికి ఈ వీడియో షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అంతకంటే ముందు ఈ యొక్క ఖైరతాబాద్ గణేష్ విగ్రహం యొక్క ప్రతిష్టత మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. ధన్యవాదాలు.